హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Parents జాగ్రత్త, మీకు మాత్రమే ఈ వీడియో. సో ఇది సినిమా వీడియో కాదండి, సీరియల్స్ వాళ్ళ వీడియో అంతకంటే కాదు. ఇది మీకు మాత్రమే. మీరు పిల్లల పట్ల చేసే కొన్ని తప్పిదాల గురించి ఈ రోజైతే మనము మాట్లాడుకుందాం. సో మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు, ఆడపిల్లల తల్లిదండ్రులకి ఇది ముఖ్యంగా ఉపయోగపడే వీడియో. సో ఎవరైతే చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు కంపల్సరీ చూడాల్సిన వీడియో. సో ఇప్పుడు వచ్చేసరికి ఎల్కేజీ పిల్లలు కూడా ఎంత భయంకరమైన స్థితిలో ఉంటున్నారనంటే, అంటే స్కూల్స్కి వెళ్తున్నారు కానీ స్కూల్స్లో ఉండే సార్స్ కానివ్వండి, మరి అక్కడ ఉన్నటువంటి కరెస్పాండెంట్స్ కానివ్వండి, వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది ఇప్పుడు ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్గా మారింది. ఎందుకంటే చిన్నపిల్లలను చూడట్లేదు, వృద్ధులని చూడట్లేదు, ప్రతి ఒక్కరితో కూడా అసహ్యంగా ప్రవర్తించే వాళ్ళు చాలా మంది అయిపోయారు ప్రతి చోట కూడా. కాబట్టి మన పిల్లల్ని మనమే జాగ్రత్త చేసుకోవాలి. మీ పిల్లల్ని మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారైనా అడుగుతున్నారా, అసలు మీ స్కూల్లో మీకు సార్సా మేడమ్సా ఎవరున్నారమ్మా, ఏ సబ్జెక్ట్కి ఎవరు వస్తున్నారు, లేదంటే చిన్న పిల్లలు అనుకోండి, మీతో ఎవరైనా ఎలా ప్రవర్తిస్తున్నారు నాన్న, ఎక్కడైనా టచ్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి వాళ్ళని దగ్గర కూర్చోపెట్టుకొని తల్లిగా మీరు అడగవలసిన ఫస్ట్ క్వశ్చన్ అది. స్కూల్లో ఎలా ఉంది, ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అంటే టచ్ చేస్తున్నారా, ఏదన్నా అసహ్యంగా ఏదైనా బుగ్గల దగ్గర కానివ్వండి, ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, బ్యాక్ పార్ట్ కానివ్వండి, ఇవన్నీ ఏదైనా టచ్ చేస్తున్నారా నానా అని చెప్పి ప్రేమగా అడగండి. అస్సలు గద్దించకండి. ఎందుకంటే ఈ రోజుల్లో పేరెంట్స్గా మనం చేసే మొదటి పొరపాటు ఏంటంటే వాళ్ళని గట్టిగా అడగడం. గట్టిగా అడిగితే వాళ్ళు ఏమైపోతుందంటే చెప్పలేక భయపడిపోతున్నారు. అంటే చెప్తే మా మమ్మీ ఏం చేస్తుందో, మా డాడీ ఏం చేస్తారో అని చెప్పేసి వాళ్ళు చెప్పడం లేదు, వాళ్ళకు వాళ్లే కుమిలిపోతున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా గద్దించకుండా ప్రేమగా రోజు అడగండి. ఏమవుతుంది, ఒక 5 మినిట్స్ కేటాయించండి మీ పిల్లల కోసం. సో ప్రతిరోజు అడగండి. ఈ ప్రైవేట్ పార్ట్స్ గురించి వాళ్ళకి చెప్పండి, నేర్పించండి. ఇక్కడ ఎవ్వరు టచ్ చేసినా కానీ అస్సలు ఒప్పుకోకండి. నిజంగా మిమ్మల్ని ఏదన్నా బలవంతం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మాతో చెప్పండి అని చెప్పేసి ప్రేమగా చెప్పండి వాళ్ళకి. కొంతమంది స్కూల్కి వెళ్లకుండా ఉండేదానికి మీరు ఇలాంటి వేషాలు వేస్తున్నారని చెప్పేసి కొంతమంది పేరెంట్స్ కొడుతూ ఉంటారు. ప్లీజ్ అండి, అలా చేయకండి. ఎందుకంటే తర్వాత బాధపడేది మనమే. అంటే పాపం పిల్లలు ఏమి చెప్పలేక మనం ఏమంటామో అని వాళ్ళు భయపడి టీచర్స్తో చెప్పుకోలేరు, ఇంట్లో పేరెంట్స్తో చెప్పుకోలేరు, ఇంకెవరితో చెప్పుకోలేక చాలామంది సఫర్ అవుతున్నారు. ఇది చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా. రీసెంట్గా ముంబైలో జరిగింది ఒక డాక్టర్కి కదా. డాక్టర్ అంటే ఆమె ఎంత ఎడ్యుకేటెడ్ పర్సనో తెలుసు. సో ఆమె ఏమన్నా చిన్న పాప కాదు, కానీ అయినా కానీ పాప మా అమ్మాయి పరిస్థితి ఎంత దారుణం అయిపోయిందో చూశారు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కొన్ని మార్షల్ ఆర్ట్స్ కూడా ఆడపిల్లలకి కంపల్సరీ నేర్పించండి. అలాగే కొంచెం ఎవరితో ఎలా ఉండాలో కూడా నేర్పించండి.
చాలామంది ఇంట్లో ప్రేమ దొరకట్లేదని బయట ప్రేమని కోరుకుంటూ దాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు కొంతమంది. అంటే కొంతమంది పిల్లలు లోన్లీగా ఉంటే వీళ్ళతో స్నేహాలు పెంచుకోవడం కానివ్వండి, అంటే కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ వీళ్ళతో ఆ స్నేహం పెంచుకోవడం, అలాగే వీళ్ళతో బాగా మాట్లాడుతున్నట్టు నటించి కొన్ని రోజులు దాని తర్వాత మోసం చేయడం, ఇవి ఎక్కువైపోయాయి. వీటన్నిటిని అరికట్టాలంటే పేరెంట్స్గా ఫస్ట్ మనమే ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి. వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం కాదు, మనం మాత్రమే మన పిల్లల్ని ఫస్ట్ ఎడ్యుకేట్ చేయడం మొదలు పెట్టాలి. ఎవరైతే ఇద్దరు వర్క్ చేస్తున్నారో పేరెంట్స్ ఇద్దరు, వాళ్ళైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ఇంట్లో ప్రేమ దొరకట్లేదని బయట ప్రేమని చూసుకోవడం మొదలుపెట్టారు. అలాగే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కూడా కొంతమంది ఏమీ మాట్లాడకుండా ఎవరి పాటికి వాళ్ళైతే ఉంటున్నారు ఇప్పుడు రోజుల్లో. సో అలా కాకుండా మీ ఫ్యామిలీతో కొంత టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, అలాగే వాళ్ళకి కొన్ని విషయాల గురించి చెప్పండి. ఎవరు ఎలాంటి వాళ్ళనేది వాళ్ళు కూడా గ్రహించుకొని ప్రవర్తించడం నేర్పించండి. నిజంగా ఈ వీడియో ఇది డబ్బుల కోసమో అంటే నాకేదో వ్యూస్ వస్తే నాకేదో మనీ వస్తాయని ఇది చేయట్లేదు. ప్లీజ్ దీన్ని కూడా బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నిజంగా కొంతమంది ఈ మాట ద్వారా మీ యొక్క చిన్న పిల్లలకు మాత్రం ఖచ్చితంగా మీరు ప్రైవేట్ పార్ట్స్ ఏంటి అనేది క్లియర్గా చెప్పండి. దాన్ని ఎవరు టచ్ చేసినా మీతో చెప్పేటట్టుగా వాళ్ళని ట్రైన్ చేయండి. ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఒక్కరైనా కానీ వాళ్ళ పిల్లలతో బాగా ఉండి అటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళని కాపాడితే అదే నా సక్సెస్ అని నేనైతే కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, దీన్ని కూడా బాగా లైక్స్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎందుకంటే లైక్స్ ఎక్కువ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ మీరు దీన్ని సపోర్ట్ చేసి చక్కగా వేరే వాళ్ళకి, అంటే మన పిల్లలకే కాదండి, వేరే వాళ్ళ పిల్లలకు కూడా ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది ఎడ్యుకేషన్ని కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా ప్లీజ్, మీరు రీల్స్ చేసేవాళ్ళు, చదువులేని వాళ్ళు కూడా రీల్స్ చేస్తున్నారు, వీడియోస్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ పిల్లల్ని చదువుకైతే పంపించట్లేదు. చదువు అనేది చాలా ముఖ్యము. ప్రతి ఒక్కరూ మీ పిల్లల్ని స్కూల్స్కి పంపించండి, చక్కగా చదివించండి. తర్వాత కావాల్సింటే రీల్స్ చేసుకోండి, కానీ చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు ఎవరు కూడా. ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకొని మీ పిల్లల్ని చదివించండి. చక్కగా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.